రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, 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 రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ఊలపల్లి గ్రామం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి బీజేపీలోకి జాయిన్ అవుతున్నారు మన రామకృష్ణారెడ్డి గారు నాయకత్వంలో. ఒకటో వార్డు మెంబరు సిద్ధనాటి గోపి గారు, ఒకటో వార్డు మెంబరు సిద్ధనాటి గోపి గారు పేరు పిలిచిన వాళ్ళు రండి ఎమ్మెల్యే గారికి కండవాలేస్తారు. మన శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ నుండి బీజేపీలోకి జాయిన్ అవుతున్నారు సిద్ధనాటి గోపి గారు, వార్డు నెంబర్ టేకుమూడి మహేష్ గారు, రాగుల అశోక్ చక్రవర్తి గారు, మద్దాల వరప్రసాద్ గారు, చెల్లుబోయిన అచ్యుతరామ గారు, కోసెట్టి స్వామి, కండిపల్లి సాయి గారు, కండిపల్లి వీరన్న గారు, కరుపోతు గోపీనాథ్ గారు, నేమాని ప్రశాంత్ గారు, బాదిరెడ్డి సందీప్ గారు, పెద్దగాడి సంతోష్ గారు, మాదగ మాదమాని యేసు గారు, పోలవరపు కాశీ గారు, చుక్కా సతీష్ గారు, మాడం అప్పారావు గారు, చిటికెల సాయి గారు, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో జాయిన్ అవుతున్నారు. వీళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ కండ వేస్తూ ఉన్నారు మన రామకృష్ణారెడ్డి గారు. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.